ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో సహోదరి సహోదరీమణులందరికీ నూతన సంవత్సరం యొక్క శుభములను వందనములను తెలియజేయుచు ప్రార్థనాపూర్వకముగా ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించుటకు దేవుడు తన కృప తన నడిపింపును నడిపించాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రార్థించుకుందాము. అత్యంత కృప కనికరము కలిగినటువంటి దేవ, పరిశుద్ధుడా, మహోన్నతుడా, గడిచిన దినములన్నీయు గడిచిన మాసములన్నీయు మీరిచ్చినటువంటి ఆయుష్ను ఆరోగ్య బలములను బట్టి మీకే స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి యొక్క నూతన సంవత్సరమును దయా కిరీటముగా మాకు అనుగ్రహించి ప్రవేశింప చేస్తున్న విధానమునకై మీకే స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. రాబోవు దినములన్నీ కృపాక్షేమముల చేతను ఆయురారోగ్యముల చేతను ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి నడిపించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సంవత్సరముకు గాను దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొదటి నుంచి చివరి వరకు ఈ విధముగా సెలవిస్తూ ఉంటున్నవి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలికి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రియమైన స్నేహితులారా, ఈ సంవత్సరము అనుభవించడానికి, ఈ సంవత్సరంలో ప్రవేశించడానికి సిద్ధపడుతున్నటువంటి మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ఇదిగో: దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించుడి అని సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ సంవత్సరము మనకిస్తున్నటువంటి వాగ్దానము చాలా దీవెనకరమైనది, ఆశీర్వాదకరమైనది. గత సంవత్సరం అంతా కన్నీళ్లతో ఉండవచ్చు, దుఃఖముతో ఉండవచ్చు, ఆయాసముతో ఉండవచ్చు, నెమ్మదిని సమాధానమును అనుభవించలేనటువంటి పరిస్థితిలో ఉండి ఉండవచ్చు. దానికి వివిధ కారణములై ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ దేవుడు మరి యొక్క సంవత్సరమును అనుభవించుటకు మనకు ఆయుష్ను, ఆరోగ్య బలములను అనుభవించడానికి ఇస్తున్నటువంటి కృపను బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రాబో సంవత్సరమంతయు మనము దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి జీవితముతో యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ఆయన మాటలను ధ్యానిస్తూ పాపులతోనూ దుష్టులతోనూ అపహాసకులతోనూ ఉండకుండా మనల్ని మనము జాగ్రత్త పరచుకొనుచు ఈ సంవత్సరము అనుభవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఒక్కసారి మీ అందరికీ మీ కుటుంబాలకు నూతన సంవత్సర శుభములను శుభాకాంక్షలను మా తరపున మా కుటుంబం తరపున తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడు మనల్ని, మన పరిచర్యలను, మన జీవితాలను దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. త్రియేక దేవుడు మనకు తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.